ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. చనిపోయిన ఒక వ్యక్తి ఆత్మను ఒక మాంత్రికుడు లేదా కర్ణపిశాచము కలిగిన స్త్రీ గాని పురుషుడు గాని పైకి తీసుకుని వచ్చి మాట్లాడగలరా? దీనికి జవాబు దేవుని వాక్యపు ఆధారాలతో ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోతున్నాను. మొదటిసారి నా వీడియోను మీరు చూస్తుంటే ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు ఇలాంటి ఆసక్తికరమైన అనేక విషయాలను భవిష్యత్తులో నేను చేయబోయే వీడియోలను మీరు పొందుకొనుటకు అవకాశం ఉంటుంది. సరే, ఇప్పుడు లేఖనములోనికి వెళ్దాం. మొదటి సమూయేలు గ్రంథము 28 అధ్యాయం 11వ వచనాన్ని చదువుదాం. ఆ స్త్రీ నీతో మాట్లాడుటకై నేనెవని రప్పింపవలెనని అడుగగా అతడు సమూయేలును రప్పింపవలెననెను. ప్రియులరా, ఈ వచనములో ఒక కర్ణ పిశాచము కలిగిన స్త్రీ రాజైన సౌలును అడుగుతోంది, నీతో మాట్లాడటానికి నేను ఎవరిని రప్పించాలి అని. ఇక్కడ సౌలు చాలా అవసరతలో ఉన్నాడు. ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి షునేములో దిగారు. సౌలు ఇశ్రాయేలులందరినీ పోగు చేశాడు గాని ఫిలిష్తీయుల దండు చూచి భయకంపితుడై ఇప్పుడు తాను చేయబోయే యుద్ధములో తనకు జయము వస్తుందో రాదో తెలుసుకునే ప్రయత్నం చేశాడు. ఏ ప్రయత్నం అంటే ప్రార్థనా ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నము ఫలించలేదు. స్వప్నము ద్వారా గాని, ఊరీము ద్వారా గాని, ప్రవక్తల ద్వారా గాని అతనికి ఏ జవాబు రాలేదు. అప్పటికి సమూయేలు నిద్రించాడు, చనిపోయాడు. గనుక ఇప్పుడు సౌలు కర్ణ పిశాచము కలిగిన స్త్రీ దగ్గరికి వెళ్ళాడు, మారువేషంతో వెళ్ళాడు. అప్పుడు ఆమె, నేను ఎవరిని రప్పించాలి అంటే సౌలు సమూయేలును రప్పించు అని అన్నాడు. ఇప్పుడు ఆమె సమూయేలును రప్పించింది. సమూయేలు రాగానే ఆమెకు అర్థమైపోయింది సౌలు మారువేషంతో వచ్చాడని. అలా వచ్చిన సమూయేలు సౌలును ప్రశ్నించాడు, ఎందుకు నన్ను పైకి రమ్మని తొందర పెట్టావు అని. అప్పుడు సౌలు చెప్పాడు, నేను శ్రమలో ఉన్నాను, ఫిలిష్తీయులు నా మీదకి వచ్చారు, దేవుడు నన్ను ఎడబాశాడు, నాతో మాట్లాడలేదు, ఇప్పుడు ఏం చేయాలో నాకు చెప్పు అన్నాడు. అప్పుడు సమూయేలు ఏమన్నాడంటే, ఇంక నీకు చెప్పేది ఏముంది, దేవుడు నిన్ను వదిలేశాడు, నీ రాజ్యం నీ దగ్గర నుంచి తీసేసి నీ పొరుగువాడైన దావీదుకి ఇచ్చేశాడు, రేపు నీవు నీ కొడుకులు నాతో ఉంటారు అని చెప్పేసి సమూయేలు వెళ్ళిపోయాడండి. ప్రియులారా, ఇదంతా కథ కాదు, వాస్తవంగా జరిగింది. ఆ మాటలు విని సౌలు అక్కడే కుప్పకూలిపోతే ఆ కర్ణపిశాచము కలిగిన స్త్రీ సౌలును లేవనెత్తి అన్నం పెట్టి ధైర్యం చెప్పి ఇంటికి పంపించింది. ఆ తరువాత జరిగిన యుద్ధములో సౌలు తన కుమారులు చనిపోయారు. ప్రియులారా, ఈ సంఘటనను చదివినప్పుడు సగటు క్రైస్తవునికి ఒక ప్రశ్న తలెత్తుతుంది. భక్తుల ఆత్మలు దేవుని వశములో ఉంటాయా? మాంత్రికులు కర్ణ పిశాచము కలిగిన వ్యక్తుల చేతుల్లో ఆధీనములో ఉంటాయా అని. దానికి జవాబే ఈ వీడియో. యేసుక్రీస్తు సిలువలో చనిపోయిన గంట నుండి ఆయన పునరుద్ధానుడైన గంట వరకు ఆ మధ్యలో యేసు ప్రభు ఏమి చేశాడు అనగా, ఈ నిశ్శబ్ద శనివారమున లేక ఈ ఈస్టరు జాగరణ సమయములో యేసు ప్రభువారు పాతాళమునకు వెళ్ళారు. క్రీస్తు పాతాళమునకు వెళ్ళటం ఏమిటి అని ఆశ్చర్యపోకండి. క్రీస్తు దగ్గర పాతాళము యొక్క తాళపు చెవులు ఉన్నవి అని బైబిల్ గ్రంథం తెలియచేస్తోంది. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను, మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. ఏదైనా ఒక భవనము యొక్క లేక ఇనపెట్టి యొక్క తాళపు చెవులు మీ దగ్గర ఉన్నాయి అంటే దాని అర్థం ఏమిటి? ఏదో ఒక సమయములో మీరు ఆ భవనం దగ్గరికి వెళ్ళి దానిని తెరుస్తారు, లేదా ఆ ఇనపెట్టి దగ్గరికి వెళ్ళి దానిని ఓపెన్ చేసి దానిలో నుండి తీసుకోవటమో దానిలో ఏదైనా ఉంచటమో చేస్తాము. పాతాళ లోకపు తాళపు చెవులు కలిగిన యేసు పాతాళానికి వెళ్ళారు అంటే ఏదో ఒక ఉద్దేశమో లేక ఏదో ఒక ప్రయోజనకరమైన కార్యము జరిగించటానికి ఆయన పాతాళానికి వెళ్ళాడు. భూమి మీదకు వచ్చి మానవులను పాపము నుండి విడిపించాడు. పాతాళమునకు వెళ్ళి ఆయన పరిచర్య చేశాడు. ఆ పరిచర్యయే పాతాళ లోకపు పరిచర్య అంటాను నేను. అపోస్తలుడైన పేతురు అపోస్తలుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 31వ వచనంలో ఇలా అంటాడు, క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గురించి చెప్పెను. అంటే యేసు ప్రభువారు పాతాళమునకు వెళ్ళాడు గనుకనే పాతాళములో విడువబడలేదు అని దావీదు చెప్పిన ప్రవచనాన్ని అపోస్తలుడైన పేతురు తన తొలి ప్రసంగంలో ఉటంకించాడు. ప్రియులారా, క్రీస్తుకు పూర్వము పాతాళము రెండుగా విభజించబడి ఉండేది. ఒకటి వేదన గల స్థలము, రెండవది నెమ్మది గల స్థలం. ఈ రెండు స్థలాల్లో ఉండేవారు ఒకరినొకరు చూసుకోగలిగేవారు, మాట్లాడుకోగలిగేవారు, ఒకరినొకరు గుర్తుపట్టగలిగేవారు కూడా. అందుకే ధనవంతుడు పాతాళంలో బాధపడుతూ లాజర్ను గుర్తుపట్టాడు, అబ్రాహామును గుర్తుపట్టాడు. వారందరూ ఒకే స్థలములో అయితే కొందరు నెమ్మది కలిగిన స్థలములో, మరికొందరు వేదన కలిగిన స్థలములో ఉండేవారు. క్రీస్తు సిలువ వేయబడక మునుపు ఏ ఒక్కరి జన్మ కర్మ పాపములు పరిహరింపబడే అవకాశము లేదు గనుక పాత నిబంధన భక్తులు ఎవరు కూడా పరదేశులో ప్రవేశించలేదు. యేసు ఈ నిశ్శబ్ద శనివారమున పాతాళములో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రకటన చేశాడని మొదటి పేతురు 3:20లో మనం చదువుతాం. అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. అలాగే అపోస్తలుడైన పౌలు పాతాళములోని పరిశుద్ధుల ఆత్మలను గురించి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో వ్రాసిన విషయాన్ని కూడా మనము చూద్దాం. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుష్యులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఆరోహణమాయననగా ఆయన మొదట భూమి యొక్క క్రింది భాగములకు దిగనని అర్థమిచ్చుచున్నది గదా. 10వ వచనం, దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు. గనుక ప్రియులారా, యేసు పునరుద్ధానానికి ముందు క్రింది భాగములకు వెళ్ళి అక్కడున్న పరిశుద్ధుల గుంపును కలుసుకుని వారి కొరకు, వారి జన్మ కర్మ పాపముల కొరకు చేయబడిన యజ్ఞమును వారికి చెప్పి వారికి విడుదల ప్రకటించి ఆయన ఆరోహణమైనప్పుడు వారందరినీ తనతో తీసుకెళ్లిపోయాడు. వారు వెళ్ళిపోయినప్పుడు ఆ పాతాళము ఖాళీ అయిపోతుంది కదా. ఆ పాతాళమును ఏమి చేశాడంటే ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 14వ వచనం ప్రకారం ఆ పాతాళ లోకము అగ్నిగుండములో కలిసిపోబోతోంది. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. గనుక ప్రియులారా, ఇప్పుడు పరిశుద్ధుల ఆత్మలను ఏ మాంత్రికుడు, ఏ కర్ణ పిశాచము కలిగిన స్త్రీ గాని పురుషుడు గాని రప్పించలేడు, మాట్లాడలేడు. క్రీస్తు మరణము క్రీస్తుకు ముందు మరణించిన వారికిని, క్రీస్తుకు తరువాత మరణించిన వారికిని ఆశీర్వాదకరమైనది. ప్రార్థన చేసుకొని నేటి సందేశాన్ని ముగించుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ మరణము ద్వారా ఈ భూమి మీద ఉన్నవారికి, పాతాళములో ఉన్నవారికి ఎట్టి ప్రయోజనము కలిగిందో మాతో మాట్లాడారు. మాకు జీవమునిచ్చిన, భక్తులకు విడుదలిచ్చిన నీ మరణమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ, నీ మరణము ద్వారా మాకు కలిగిన ఆశీర్వాదాలను మేము పొందుకొని ఈ లోకంలో జయ జీవితము జీవించుటకు కృపచూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.